ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆ తేజస్సుతో నిండునటువంటి రావణ్ణి చూశాడు. జగద్వంద్యుడైనటువంటి శ్రీరామప్రభు ధర్మపత్నిని, ఆ ధర్మపత్నిని అపహరించినటువంటి ఈ రావణుడికి ఎంత పాపం కట్టుకున్నాడబా అనుకున్నాడు. ఈ పని జరిగి ఉండకపోతే వీడిలో కనిపిస్తున్నటువంటి ఈ దివ్య తేజస్సును ఎదుర్కోగల వీరుడు ముల్లోకాలను కూడా లేనే లేడు అనుకున్నాడు. ఎవ్వరూ గెలిచేవాళ్ళు కాదు. అంతటితో వీడికి పాపం పండిపోయింది, మరణం తెచ్చిపెట్టుకున్నాడు. అసలు ఈ మండోదరిని వదిలేసి ఎట్లా వాడికి మనసు వచ్చింది? ఎంత అద్భుతమైన సౌందర్యంతో ఉన్నది అని నమస్కారం ఇంకోపారి చేశాడు మళ్ళీ. అలా ఆలోచిస్తూ రావణ అంతఃపురమంతా మరోసారి వెతికాడు, ఏదైనా ఎక్కడైనా ఎక్కడైనా పెట్టాడేమో, ఎక్కడైనా దాచాడేమో అని. సీతాదేవి జాడ తెలియలేదు అక్కడ. దాంతో హనుమంతుడు దుఃఖంతో ఒక మూల కూర్చొని ఆలోచిస్తున్నాడు. ఆయన ఆలోచనలు పరిపరి విధాలుగా ఇట్లా పరుగులు తీస్తున్నాయి. చివరికి సీతాదేవి చనిపోయిందేమో అని భయం మొదలైంది. ఎందుకంటే ఎక్కడా దొరకలే, ఊరంతా గాలించేశాడు, అన్ని శిలలను చూశాడు, మొత్తం ఇదంతా గాలించిన తర్వాత ఎక్కడుంటుంది ఇది, లేదేమో అని అంటూ ఇక నాకు ఆత్మహత్యే గతి అనుకున్నాడు. ఆత్మహత్య అంటే తనకు తానే బహిష్కరించుకోవటం, బయటికి వెళ్ళిపోవటం, మనుషుల్ని ఎవరిని చూడకోకుండా వెళ్ళిపోవటమే ఆత్మహత్య. ఒక పనిష్మెంట్ తనకు తాను వేసుకున్నాడు అంతే. అట్లా ఆలోచించడమే ఒక పనిష్మెంట్ స్వామికి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.